హాయ్ వ్యూవర్స్, ప్రపంచవ్యాప్తంగా ఉన్నప్పుడు ఈ మధ్యకాలంలో రాజకీయ పార్టీలు అనగానే గుర్తుకు వచ్చేది కొన్ని దేశాలేనేమో ప్రజాస్వామ్యం గుర్తొస్తుంది, మరికొన్ని దేశాలేమో కమ్యూనిజం గుర్తొస్తూ ఉంటుంది. ఈ కమ్యూనిజంలో కూడా ఒక నియంతో కూడినటువంటి పాలన కొన్ని దేశాల్లో ఉంటుంది. అదేవిధంగా ఎన్నికలతో కూడేసి ప్రజలే ఎన్నుకునే విధంగా కూడినటువంటి కమ్యూనిజం పాలన మరికొన్ని దేశాల్లో ఉంటుంది. బట్ కమ్యూనిజం దేశాలు అనగానే ఈరోజు గుర్తుకు వచ్చేది ఒక రష్యా, అదేవిధంగా ఒక చైనా, ఒక నేపాల్, అదేవిధంగా ఒక వియత్నాం కావచ్చు, ఇటు చూసుకున్నట్టయితే క్యూబా కావచ్చు, లైక్ మరికొన్ని దేశాలు. అయితే ఈరోజు సిచ్యువేషన్ ఏ రకంగా ఉంది ఏంటి అన్నప్పుడు, చైనా యొక్క అండ చూసుకొని రెచ్చిపోదాం భారత్ మీద అనుకున్నటువంటి నేపాలు ఈరోజు తమ వేలితో తమ కన్నే పొడుచుకున్నటువంటి రీతిలో ఇప్పుడు కూలబడిపోబోతూ ఉంది. ఈ మాట ఎందుకంటూ ఉన్నాను అంటే, ఏప్రిల్ నెలాఖరు నుంచి భారత్ భూభాగాల విషయంలో కన్నేసి అటు చైనా ఇటు నేపాలు ఏ రకంగా ప్రవర్తించింది ఏంటి మనం మొత్తం చూసాం. ఒక పక్క కరోనా లాక్డౌన్ వల్ల ప్రపంచ దేశంలో కూడా అతలాకుతలమైపోతూ ఉంటే, కొన్ని కోట్ల మంది జనాభాతో కూడినటువంటి ఈ భారతదేశంలో ఈ లాక్డౌన్ నిబంధనల్ని కఠినతరం చేసేసి అమలు చేస్తూ ఉన్నా సరే ఇప్పటికప్పటికి కేసులు పెరుగుతూ ఉంటే దేశంలో ఇంటర్నల్గా ఉన్నటువంటి సిచ్యువేషన్ కంట్రోల్ చేసుకోవాలా? బోర్డర్స్ దగ్గర ఒకవైపు పాకిస్తాన్, ఒకవైపు చైనా, ఒకవైపు నేపాల్, వీళ్ళ కవ్వింపు చర్యలకు సమాధానం చెబుతూ కూర్చోవాలని చెప్పేసి ఎంతో ఇబ్బంది పడింది మన కేంద్ర ప్రభుత్వం. అయినా సరే ఎక్కడికక్కడ ధైర్యంతో అడుగు ముందుకు వేసి పాకిస్తాన్కు సంబంధించినటువంటి ఎంతోమంది టెర్రరిస్టుల్ని ఈ 2-3 నెలల్లో హతమార్చారు. ఈ కరోనా వల్ల, ఈ చైనా ఇష్యూస్ వల్ల అంతగా బయటికి రావాలి, కానీ చాలామంది హతమార్చారు. కాబట్టి మీరు న్యూస్ ఒకసారి బ్యాక్ వెళ్ళి చూడండి. తర్వాత చైనా విషయానికి వచ్చినట్టయితే ఈ గాల్వాన్ లోయ ఏరియాలో, ప్యాంగాంగ్సో సరస్సు ఏరియాలో, మిగతా చోట్ల వచ్చేసరికి వీళ్ళు ఎంత దురాక్రమణకు తెగబడ్డారు, ఏం చేశారు ఏంటనేది మనకి మొత్తం కూడా పరిశీలిస్తున్నాం. ఆల్రెడీ చాలా డిస్కస్ చేసి తర్వాత డిస్కస్ చేద్దాం అది. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న దేని గురించి? నేపాల్ గురించి. ఈ నేపాల్కి సంబంధించి ప్రధాని ఎవరు? KP Sharma Oli, communist party చెందినటువంటి అతనే. ఇతను ఒక రకంగా చెప్పాలంటే చైనా తొత్తుగా మారాడా ఏంటో ఒక డౌట్ అయితే వస్తుంది. ఎందుకంటే భారతదేశంలో ఉన్నటువంటి భూభాగాలు ఏవైతే ఉంటాయో కాలాపాని, లిపియా లేకు, లిపియా ధుర ఈ ప్రాంతాలని మా ప్రాంతాలు అని చెప్పేసి హడావుడి చేశాడు గతంలో. ఎప్పుడైతే ఈయన ఈ రకంగా హడావుడి చేశాడో ఆ పార్టీలో ఉన్నటువంటి కీలక నాయకులే తప్పు చేస్తున్నా ఓలీ, భారతదేశం విషయానికి మనం వెళ్ళవద్దు, భారతదేశం ఒక పెద్దన్నగా ఉంది, అవసరమైనప్పుడు మనల్ని ఆదుకుంటూ ఉంది, ఇటువంటి భారతదేశం మీద మనం ఈ రకంగా వెళ్ళటం ఏంటి, వాళ్ళ భూభాగాలు ఉన్నటువంటి భూభాగాలు మన భూభాగాలను చెప్పుకోవటం ఏంటి, వద్దు అని చెప్పారు. తర్వాత చైనా యొక్క రాయబారి ఎవరైతే ఉన్నారో how young ఈయన కావచ్చు, చైనాలో ఉన్నటువంటి అధ్యక్షుడు జిన్పింగ్ కావచ్చు, మరికొంతమంది కలిసి ఈ చైనా కమ్యూనిస్టు నాయకులతో మాట్లాడి నెమ్మదిగా భారతదేశం మీదకు ఉసుగొల్పి చివరికి ఎలా అయితేనేమి ఒక మ్యాప్ అనేది రెడీ చేయించగలిగారు వాళ్ళ చేత. ఈ మ్యాప్ రెడీ చేయించేసి ఏం చేశారు, ఏకంగా నేపాల్ పార్లమెంట్లో పెట్టి పార్లమెంట్ ఆమోదం తీసుకుని ఆ తర్వాత వాళ్ళ అధ్యక్షురాలు ఎవరైతే ఉన్నారో విద్యాదేవి భండారి, ఆమె చేత ఆమోద ముద్ర కూడా వేయించుకున్నారు. ఈ మ్యాప్ కనుక పరిశీలిస్తే క్లియర్గా అందులో మన భారత భూభాగాలని ఏది కాలాపని, లిపియాలేకు, లిపియాదుర ఈ ప్రాంతాలని తమ ప్రాంతాలు అన్నట్టుగా మ్యాప్లో వాళ్ళు పొందుపరిచారు. దీనితో మన కేంద్రం ఆశ్చర్యపోవటం, ఒకంత ఏంటి వీళ్ళు కూడా ఇట్లా తయారని చెప్పేసి బాధపడటం, ఇవన్నీ జరిగాయి. అయితే పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేయకూడదు కదా, అందుకే మన వాళ్ళు ఏమన్నారంటే సమయం ఉంది, మాట్లాడతాం, చర్చ జరుపుతాం, కాదు కూడదంటే అప్పుడు ఏం చేయాలో మాకు తెలుసు, ఎందుకంటే ఒక ఇంచు భూమి కూడా మేము వదులుకోవడానికి సిద్ధంగా లేము, మా సార్వభౌమత్వానికి అడ్డుగా నిలిచేవారిని ఎవరిని కూడా ఉపేక్షించేది లేదని చెప్పి తెగేసి చెప్పారు. ఈ వేలో కొద్ది రోజులు గడిచింది. కొద్ది రోజులు గడిచిన తర్వాత ఏమైందయ్యా అంటే, ఏమయ్యా ఓలీ, నీ వల్ల ఇబ్బందులు కొత్తగా వస్తున్నాయి, ఏది పార్టీలో వస్తున్నాయి, నేపాల్ దేశంలో వస్తున్నాయి, సరిహద్దు దేశం మనకు అండగా ఉండేటువంటి దేశం పెద్దన్న అయినటువంటి భారత్తో కూడా ఇబ్బందులు తలెత్తేలాగా ఉన్నాయి. గతంలో ఆల్రెడీ కాశ్మీర్కి సంబంధించి 370 ఆర్టికల్ ఎత్తివేత కావచ్చు, జమ్మూ అండ్ కాశ్మీర్ని ఒక యూనియన్ టెరిటరీగా, లద్దాఖ్ను ఒక యూనియన్ టెరిటరీగా చేసే విషయంలో కావచ్చు, భారతదేశానికి సంబంధించి మిగతా దేశాలన్నీ కూడా ఏం చెప్పాయి, అది భారతదేశ వ్యక్తిగత విషయం అని అన్నాయి. కానీ పాకిస్తాన్ కానీ అటు చైనా కానీ తోక జాడించేసి ఏ లేదు లేదు దాని గురించి ఖచ్చితంగా అంతగా ఐక్యరాజ్య సమితిలో చర్చించాలి అనేది హడావుడి చేసి, ఇదే టైంలో టర్కీ అదేవిధంగా మలేషియా కూడా తలదూరుద్దామని చూసాయి. కానీ భారతదేశం నుంచి కౌంటర్ల దెబ్బకి అటు టర్కీ సైలెంట్ అయిపోయింది, ఇటు పాకిస్తాన్ చైనా కూడా వాళ్ళు కుయుక్తులు కూడా ఏవి పారల. అదే టైంలో మలేషియా సంబంధించేసి మన వాళ్ళు ధీటుగా ఒక సమాధానం చెప్పారు. మలేషియా సంబంధించి ఎవరున్నారు అక్కడ? మహతీర్ ఉన్నాడు. ఈ మహతీర్ ఎవరు? 90 సంవత్సరాలు పైబడిన వ్యక్తి. గతంలో 20 సంవత్సరాలకు పైగా కూడా అద్భుతంగా పరిపాలించి గొప్ప పరిపాలకుడిగా పేరుతున్న వ్యక్తి. కానీ మొన్నటికి మొన్న మలేషియాలో అవినీతి పేటరేగిపోతుందని చెప్పేసి అనుకున్నప్పుడు ఈయన మిగతా పార్టీలు సపోర్ట్ తీసుకుని మరలా కంటెస్ట్ చేసేసి మరలా మహతీరు ఇక్కడ మలేషియాకు ప్రాతినిధ్యం వహించడం జరిగింది. అయితే ఎప్పుడైతే ఈయన అధికారంలోకి వచ్చాడో మరలా ఒక రకంగా చక్కబెడుతున్నాడు అనుకున్నారు. ఎప్పుడైతే భారతదేశం విషయంలో జోక్యం చేసుకున్నాడో వాళ్ళకి అర్థమైంది ఏంటి, ఏదో జరగబోతుంది, మహతీర్ కొంపేదో ముంచబోతున్నాడు అనుకున్నారు. ఎగ్జాక్ట్గా అదే జరిగింది. ఏం జరిగింది అయ్యా అంటే, మహతీరు అప్పటికే మలేషియాలో మన భారతదేశంలో ఈ ఉగ్రవాదాన్ని ప్రేరేపించేలాగా కొన్ని స్పీచ్లు ఇవ్వటం, ఇస్లాం తీవ్రవాదాన్ని ప్రోత్సహించే విధంగా ఈయన కొన్ని వ్యాఖ్యలు చేయటం, ఇవన్నీ కూడా జకీర్ నాయక్ ఇతని విషయంలో వచ్చేసి ఏం జరిగిందంటే మనంతా చూస్తాం. ఇతను ఏకంగా మలేషియాలోనే దాచుకున్నారు. మా భారతదేశానికి అప్పచెప్పండి అన్నారు, భారతదేశానికి అప్పచెప్పలా. మరోసడు ఈ జమ్మూ అండ్ కాశ్మీర్ లద్దాఖ్ విషయంలో మాటలు నోరు జారారు మహతీరు. ఇక లాభం లేదని చెప్పేసి భారతదేశం ఏం చేసిందంటే, మలేషియా నుంచి మనం ఏదైతే ఇంపోర్ట్ చేసుకుంటామో ఆయిల్, ముఖ్యంగా ఈ వంట నూనెలు ఏవైతే పామ్ ఆయిల్ ఎక్కువగా అక్కడి నుంచి ఇంపోర్ట్ చేసుకుంటూ ఉంటాం. మన భారతదేశం వాళ్ళకి కొన్ని వేల కోట్లు అనేది వెళ్తుంటుంది ఎవ్రీ ఇయర్. ఎప్పుడైతే ఇంపోర్ట్స్ అనేది అక్కడి నుంచి ఆపేశారు, దాంతో మిగతా దేశాల నుంచి ఇంపోర్ట్స్, దాంతో వాళ్ళకి ఆర్థిక వ్యవస్థ అతలాకుతలం అయిపోతూ ఉంటే మిగతా వాళ్ళంతా కూడా రియలైజ్ అయిపోయి, అయ్యా మహతీరు నీకు నమస్కారం అయ్యా బాబు, నువ్వు ముందు పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోని చెప్పేసి ఆయన్ని ప్రధాని పీట నుంచి దించేసి పార్టీ నుంచి సస్పెండ్ చేసి పక్కన పెట్టేశారు. అలా మలేషియా వాళ్ళు మేలుకొని ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా ఎలాగైనా సేఫ్ జోన్లో ఉన్నారు. మన వాళ్ళు కూడా ఓకే అని చెప్పేసి కొంత బియ్యం పంపించారు, వాళ్ళ నుంచి ఆయిల్ కూడా ఇంపోర్ట్ చేసుకుంటున్నారు. ఇప్పుడు నేపాల్ వంతు వచ్చింది. నేపాల్కి సంబంధించి ఏమైంది ఈరోజు అన్నప్పుడు, భారతదేశం విషయంలో నోరు జారటం వల్ల చేతులారా మన వేలుతో మనకన్నే పొడుచుకున్నట్టు ఉంటుంది. ఓలీ నువ్వు తప్పు చేశావు, నీకు ఇక్కడ ప్రధానిగా కొనసాగే అర్హత లేదు, నువ్వు ముందు తప్పుకో అని చెప్పేసి ఏకంగా నేపాల్ కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించి ఎవరైతే ఉన్నారో ఎగ్జిక్యూటివ్ చైర్మన్గా ప్రచండ, ఈ ప్రచండ ఆధ్వర్యంలోనే ఈ ఓలీకి వ్యతిరేకంగా ఒక రకమైనటువంటి ఉద్యమం కావచ్చు, అసమ్మతి కావచ్చు, మొత్తం నెలకొని ఉందండి పార్టీలోనే. సో ఇప్పుడు వీళ్ళంతా ఏం చేస్తూ ఉన్నారు, ఓలీని దించేయాల్సిందే దించేయాల్సిందే పట్టుబడుతూ ఉన్నారు. దీంతో ఇక చైనా రంగంలోకి దిగింది. మనం చెప్తేనే కదా ఓలీ ఇదంతా చేస్తున్నాడు, ఇప్పుడు ఓలీకి అండగా నిలవకపోతే ఎలా మరి అనుకున్నారు, లేదంటే నేపాల్ కనుక భారత్ చేతిలో కనుక ఇన్ the sense Bharat చెప్పినట్టు కనుక వినేటట్టయితే మనకి లేనిపోతే తలనొప్పులు వస్తాయని అనుకున్నారు, లేదంటే మన టిబెట్ ఏరియాలో ఏదైతే మనం భూభాగంలో కొంత రోడ్లు ఇవన్నీ వేసామో నేపాల్ భూభాగం అని చెప్పి అల్లాడారు కదా, దాన్ని ఇంకొంచెం వాళ్ళు సౌండ్ పెంచే అవకాశం ఉంటుంది కాబట్టి అలా చేయకుండా ఉండాలంటే వీరికి మనం సాయం అందించాలని అనుకుని అప్పటికప్పుడు చైనా రాయబారి how Yankee ఈ పర్సన్ చైనా రాయబారిని నేపాల్ పంపించారు. నేపాల్ వెళ్ళిపోయిన తర్వాత ఏకంగా మనోడు ఏం చేశాడు, అక్కడ వెళ్ళేసి జూలై 3న నేపాల్ అధ్యక్షుడు విద్యాదేవి భండారి గారిని కలిశారు. ఏం జరుగుతుందంటే మొత్తం ఆమెకు ఎక్స్ప్లెయిన్ చేశారు. అదేవిధంగా ఈ నేపాల్ కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నటువంటి మిగతా అందరినీ కూడా ఒక తాటి మీదకి తెచ్చేందుకు ఈయన ప్రయత్నిస్తూ ఉన్నాడు. ఇదే విషయాన్ని చైనాలో ఉన్నటువంటి కొన్ని అంతర్జాతీయ పత్రికలు ప్రశ్నించాయి. అవును, మా రాయబారిని పంపించాము, ఎందుకంటే నేపాల్ కమ్యూనిస్టు దేశం, ఏ కమ్యూనిస్టు దేశం కూడా చీలికలు రాకూడదు, ఏ కమ్యూనిస్టు దేశంలో కూడా వ్యతిరేకత అనేది రాకూడదు, ఏ కమ్యూనిస్టు దేశంలో కూడా అసమ్మతి అనేది పేటరేగిపోకూడదు, కాబట్టి మేము నేపాల్ని కాపాడతాము, నేపాల్లో ప్రధానంగా ఉన్నటువంటి ఓలీకి సంబంధించేసి ఆయన పదవి పోకుండా మేము కాపాడతాము అని డైరెక్ట్గానే చెప్పేశారు. ఈ వేలోనే వాళ్ళ రాయబారిని హౌ యాంకీని పంపడం జరిగింది. ఈయన నేపాల్లో ఉన్నటువంటి కమ్యూనిస్టు పార్టీ నాయకులతో కావచ్చు, ప్రెసిడెంట్తో కావచ్చు, అందరూ చర్చలు జరుపుతున్నాడు. అయితే ఓలీకి ఇక్కడ వ్యతిరేకంగా ఉద్యమం నడుపుతున్నటువంటి వ్యక్తి ఎవరు? ప్రచండ. ఈ ప్రచండాన్ని కలిశాడంటే ఇంతవరకు కలవల. ఆల్రెడీ కేపీ శర్మ ఓలీ ఆల్రెడీ కలిసి ప్రచండతో చర్చలు జరిపాడు. కానీ ప్రచండ మాత్రం ఒప్పుకోలే. ఎందుకు? ఓలీ నువ్వు చేస్తున్న తప్పు, భారతదేశం మన వ్యతిరేకంగా వెళ్ళకూడదు, భారతదేశం మన మిత్ర దేశం, మన పెద్దన్న, అటువంటి దేశంకి ఈరోజు మన వ్యతిరేకంగా వెళ్ళేది ఏంటి, అది కూడా మన తప్పు, అది వద్దు అని చెప్పేసి నేను అంటున్నట్టు. కానీ ఓలీ మాత్రం చైనా కనుసన్నల్లో పనిచేస్తూ చైనా చెప్పినట్టుగా నడుచుకుని ఉండేటప్పటికి ఇక చైనాలోనే రంగం దిగి ఇక్కడ నేపాల్లో మొత్తం మంత్రాలు జరుపుతూ ఉంది. సో కంక్లూజన్ ఏంటయ్యా ఈరోజు అన్నప్పుడు, నేపాల్ ఎలాగైతే మలేషియాలో మహతీరుని ఇంటికి సాగనంపారో, ప్రధాన పదవి తీసేసి పార్టీని సస్పెండ్ చేసి ఎలాగైతే ఆయన కొడుకు ఎవరు ఉన్నట్టున్నారు వాళ్ళు కూడా పక్కన పెట్టారో, అదేవిధంగా ఇప్పుడు కేపీ శర్మ ఓలీని నేపాల్ ప్రధాని పీఠ నుంచి దించేసి అసలు పార్టీ నుంచి సస్పెండ్ చేసి చైనాతో మరోమారు అసలు మాకు ఏ ముద్ర బాబాయ్ అన్న వేలో ఉందామని చెప్పేసి ప్రచండ ఆధ్వర్యంలో ఒక రకమైన ఉద్యమం అనేది నడుస్తుంది పార్టీలో ఇంటర్నల్గా. దానిని చల్లార్చడానికి అదేవిధంగా ఓలీని ఆదుకోవటానికి ఈ చైనా రాయబారి how Yankee రంగంలోకి దిగాడు. ఇది స్పష్టంగా తెలుస్తుంది. కానీ ఇది అక్కడ అనుకూలించే విధంగా అయితే లేదు ఏది ఈయన రాయబారం. ఎందుకంటే నేపాల్ క్లియర్గా తెలుసు, భారతదేశంలో కొన్ని వందల సంవత్సరాలు ఎటువంటి సత్సంబంధాలు మెయింటైన్ చేస్తూ ఉన్నాం. స్వాతంత్రం సిద్ధించిన తర్వాత భారతదేశం సంబంధించి ప్రధానమంత్రి కావచ్చు, మిగతా అంతా మనతో ఎలా ఉన్నారు. అంతెందుకండి, రీసెంట్గా మోదీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా నేపాల్ ఎంత సత్సంబంధాలు మెయింటైన్ చేశాడు. అటువంటి మనకి వ్యతిరేకంగా వాళ్ళు ఉండటం ఏంటి, కాబట్టి అది తప్పు అని చెప్పేసి అంతా కూడా డిసైడ్ అయి ఉన్నారు. ఈ వేలో చైనా రాయబారి ఫలించే అవకాశం లేదు. ఖచ్చితంగా ఈ కేపీ శర్మ ఓలీకి పదవి పోవటం ఖాయం. నేపాల్ తన వేలుతో తన కన్ను పొడుచుకోవడం ఖాయం అన్న వేలు ఇక్కడ కనిపిస్తూ ఉంది.